హాయ్ ఫ్రెండ్స్, ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయిస్తున్న ఉదంతాలు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. అందులో భాగంగా ఇటీవల గుంటూరు జిల్లాలో చోటు చేసుకున్న ఓ ఘటనలో హత్య కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. ఈ కేసులో ప్రియుడితో ఆమెకు ఏ విధంగా పరిచయం ఏర్పడింది, భర్తను ఎందుకు చంపాలనుకున్నది, కోట్లాది విలువ చేస్తే ఆస్తులు కాజేయటానికి భర్తను అతి కిరాతకంగా చంపించిన విధానం, వారిని ఏ విధంగా పట్టుకున్నాం అనే వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
19th September తెల్లవారుజామున మనకి పేరేచర్ల పెదపరికలూరు రోడ్ మీద ఒక డెడ్ బాడీ దొరికింది. ఆ డెడ్ బాడీ చెన్నంశెట్టి గోవిందరాజు అనే అతన్ని మనం గుర్తించడం జరిగింది. ఆ డెడ్ బాడీకి నాలుక కొద్దిగా బయటికి వచ్చి ఉంది. అందుకని మనం 194 BNSS suspicious death కింద మేడికొండూరు పిఎస్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ డెత్ మీద మనకి ఫస్ట్ డే నుంచి అనుమానం ఉంది. పోస్ట్ మార్టంలో అది చనిపోయిన అతను స్ట్రాంగులేషన్తో, థ్రాటలింగ్తో చనిపోయాడని మనకి తెలియడం జరిగింది. సో దాంట్లో మేడికొండూరు ఇన్స్పెక్టర్ గారు చాలా చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అక్కడ ఎక్కడైతే మనకి బాడీ దొరికిందో అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అక్కడ పరిశీలిస్తే ఒక ఆటో ఆ రోజు రాత్రి కొంత సస్పీషియస్ గా అక్కడ తిరిగిందని మనకి తెలిసింది. ఆ ఆటోను మనం ఫర్దర్ సీసీటీవీ ఫుటేజ్ డెవలప్ చేస్తే, ఆ నంబర్ ట్రేస్ చేసి ఆటో ట్రేస్ చేస్తే ఇది ఎవరైతే A1 and A2 ఉన్నారో ఈ వాళ్ళకి సంబంధించిన ఆటో మనకి తెలియడం జరిగింది. వాళ్ళు ఆ రోజు చనిపోయిన అతన్ని చంపడం జరిగిందని మనం నిర్ధారణకి వచ్చాము. దాని తర్వాత నిన్న సాయంత్రము మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు A1 Pernipeti Venkateswarlu alias Venkat, అదేవిధంగా షేక్ కాసిం సైదా A2 alias అండా, వాళ్ళిద్దరు కూడా సత్తెనపల్లి టౌన్ కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళిద్దరిని మనం నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఈ మర్డర్ ఎందుకు చేశారంటే, ఎవరైతే A1 ఉన్నారో వెంకట్ అనే అతనికి చనిపోయిన అతను భార్యతో ఇంటిమేసీ ఉంది. గత 3 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరికి ఇంటిమేసీ ఉంది. గత 6 సంవత్సరాల నుంచి చనిపోయిన అతను, అతని భార్య విడిపోయి ఉన్నారు. సో ఈ భార్యకి ఎవరితో అయితే ఇంటిమేసీ ఉందో ఆ భార్య చెప్పిన మేరకు భర్తను చంపేస్తే ఏదైతే భర్త సైడ్ నుంచి ఆస్తి వస్తుందో ఆ ఆస్తి ఆమెకి వస్తుంది. ఆ ఆస్తితో వాళ్ళిద్దరూ కూడా దాన్ని యూజ్ చేసి హ్యాపీగా ఉండొచ్చనే ఉద్దేశంతో ఆ ఆస్తి కోసము భార్య, అదేవిధంగా ఈ వెంకట అనే అతను ప్లాన్ చేసి అతన్ని చంపడం జరిగింది. సో చంపే విధానం ఎలా అంటే 18th September రోజు మధ్యాహ్నం A1 A2 ఈ చనిపోయిన అతన్ని తాగేదానికి ఆటోలో తీసుకొని వెళ్ళారు. తర్వాత 2-3 చోట్ల వేరే వేరే చోట్ల వాళ్ళు కూర్చొని తాగడం జరిగింది. తాగినాక ఎప్పుడైతే ఈ డిసీజ్డ్ చనిపోయిన అతను తాగిన మైకంలో ఉన్నాడో ఫస్ట్ అతను మేల్తాడుతో అతన్ని స్ట్రాంగులేట్ చేసేదానికి ప్రయత్నం చేశారు. అది పూర్తిగా సక్సెస్ఫుల్ కాలేదు. అతను అన్కాన్షియస్ అయిపోయాడు. అన్కాన్షియస్ అయిపోయినాక ఇంకో వేరే చోటుకి తీసుకెళ్లి ఆటోకి రైట్ సైడ్ ఉన్న ఒక రాడ్ మీద అతన్ని గట్టిగా మేడ మీద తంటే అతను అక్కడ చనిపోయాడు. చనిపోయినాక ఇది అంతా scene of offence Sattenapalli mandal Appur village దగ్గర చేయడం జరిగింది. దాని తర్వాత బాడీను తీసుకొచ్చి మళ్ళా మన జిల్లా లిమిట్స్ లో పేరేచర్ల పెదపలుకులూరు రోడ్ మీద డంప్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ చనిపోయిన అతను రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయాడని చిత్రీకరించే ప్రయత్నం చేశారు. సో ఈ కేసులో A1 A2 ను నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా భార్యను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు
భర్తతో విడిపోయి క్యాటరింగ్ పనులకు వెళ్తున్న క్రమంలో వెంకట్తో పరిచయం పెంచుకొని వివాహేతర సంబంధం కొనసాగిస్తుందని పోలీసులు చెప్పారు. ఈ హత్య కేసు పోలీసులు గుర్తించకుండా ఉండటానికి మృతదేహాన్ని రోడ్డుపై పడేసి ఏదైనా వాహనం ఢీకొని చనిపోతే రోడ్డు ప్రమాదంగా భావిస్తారని ప్రియుడికి సలహా ఇచ్చినట్లు తమ దర్యాప్తులో తేలిందని ఎస్పీ చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you very much.